ఇప్పుడు ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో వానలు ఎప్పుడొస్తాయో తెలియదు, నీళ్లు దొరుకుతాయో లేదో తెలియదు. ఇలాంటి సమయంలో అందరూ పండించాల్సినది సిరిధాన్యాలు. పండించేదానికి చాలా సులభము, చాలా తక్కువ నీళ్ళు, only two hundred to three hundred litres మాత్రమే అవసరం ఒక కేజీ సిరిధాన్యాలు పండించేదానికి. అండ్ చాలా షార్ట్ డ్యూరేషన్లో కూడా మీకు క్రాప్ వచ్చేస్తుంది. Hardly two months, three months, four months crops ఈ సిరిధాన్యాలు. రేట్ చూసినా కూడా మీకు ఒక ఎకరానికి టెన్ టు ట్వెల్వ్ క్వింటాల్స్ వచ్చి ఒక క్వింటాల్కి మీకు ఒక కేజీకు సీడ్స్కే మీకు ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ దొరికే టైంలో ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే డిమాండ్ అంత ఉంది, అందరికీ తెలిసింది సిరిధాన్యాలు ఆరోగ్యానికి చాలా మంచిదని. సో ఇప్పుడు అవసరం ఉండేది రైతులు పండించి దీన్ని ఇచ్చేదానికి, అండ్ ఇంకా ముఖ్యంగా మీరు కూడా వాడేది, మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే మీరు ఇంకా బాగా పండించి అందరికీ ఇచ్చి మీరు ఫస్ట్ ఆరోగ్యాన్ని అనుభవించి వేరే వాళ్ళకు కూడా మీరు దాన్ని ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నారు. సో ప్లీజ్ అందరూ సిరిధాన్యాలని పండించండి. వరికి వచ్చేంత రేటే మీకు హాయిగా వస్తుంది దీంతో కూడా. దాంతోపాటు మీరు మిక్స్డ్ క్రాపింగ్లో కొన్ని ద్విదళ బీజ ధాన్యాలు, ఫర్ ఎగ్జాంపుల్ పల్లీలు కావచ్చు, కందులు కావచ్చు, ఇలాంటివి వేసుకుంటే మీకు ఏదే ఎరువులు లేకుండా, పెస్టిసైడ్స్ లేకుండా, ఎలాంటి కెమికల్స్ లేకుండా మీరు ఆర్గానిక్గా న్యాచురల్గా దీన్ని పండించి you can also be healthy, వేరే వాళ్ళకి కూడా ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు.